ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై ఐదవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీకు ఒక ఊహించినటువంటి గొప్ప అదృష్టము అయితే కలగబోతుందండి. ఒక వ్యక్తి కారణంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ అన్నీ కూడా తొలగిపోతున్నాయి. అదేవిధంగా ఊహించినటువంటి ఒక అదృష్టం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఎటువంటి అదృష్టం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఎలా ఉండబోతుందో తప్పకుండా వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది కదండి. సమస్య లేనటువంటి వారు కూడా ఎవరు ఉండరు కదా. పెళ్లి సమస్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికులను మోసం చేయడం, నాగదోషము, సంతానం లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవడం, రాజకీయాలు, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయడము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన యొక్క గురువుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి.
శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు.
మీరు సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ వచ్చేసి
nine triple six five seven five seven one seven.
చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అయితే మన గురువుగారు స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో చాలా ప్రత్యేకత కలిగినటువంటి వారు. ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. చాలా మంచి లబ్ధిని అయితే చాలామంది అయితే మంచి లబ్ధిని అయితే పొందగలిగారు. చాలా మంచిగా పరిష్కారం అయితే తెలియపరుస్తారండి. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు అయినా కూడా ఎటువంటి ఆటంకము లేకుండా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చు. మీకున్నటువంటి సమస్యలకు ఖచ్చితంగా గురుగారు అయితే ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారు. మేము కూడా గురువుగారి ద్వారానే మాకున్నటువంటి సమస్యల నుండి అయితే లబ్ధి పొందామండి. మీకున్నటువంటి సమస్యల నుండి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి అధిపతి
ఇక వివరాల్లోకి వస్తే కనుక ఈ యొక్క రాశి వారు అయితే రేపటి రోజున దేనికి కూడా భయపడవలసినటువంటి అవసరమే లేనే లేదండి. దేని గురించి కూడా మీరు భయపడకండి. రేపటి రోజున మీకు అయితే గ్రహాల యొక్క ప్రభావం అనేది చాలా బలంగా ఉండబోతుంది. అందులో మొట్టమొదటిది గురుగ్రహం. ఈ గురుగ్రహము అనేది మీకు అన్ని రకాలుగా రేపటి రోజున అద్భుతమైనటువంటి మంచి శుభవార్తలు గడిచేటువంటి విధంగా గురువు మీకు అయితే బాగా యోగించబోతున్నాడండి. అయితే గురువు యొక్క సంచలనం మంచి శుభవార్తలను కూడా రేపటి రోజున మీకు అయితే సాయంత్రానికి అయితే ఉండబోతున్నాయి. అయితే కొంత అంటే మీకు తెలియకుండా కోపము ఆవేశము అనేది పెరుగుతుందండి. మీరు సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా చిన్న చిన్న విషయాలకే మీరు విపరీతమైనటువంటి కోపం అనేది రేపటి రోజున రావచ్చు. అలాగే ఆఫీస్లో చేసినటువంటి లేదంటే ఇంట్లో పిల్లలు అలా ఏదో ఒక విధంగా చాలా అంటే చాలా ట్రాఫిక్ అనేది ఈ విధంగా అయితే ఎవరైనా కానీ అడ్డము అనేది వచ్చినా కూడా మీరైతే, లేదంటే మీ కింద పనిచేసేటువంటి వారు చిన్న తప్పు చేసినా, లేదంటే మీ యొక్క పిల్లల ద్వారా ఏదన్నా గోల కానీ ట్రాఫిక్లో ఎవరైనా అడ్డం వచ్చినా మీరు వెంటనే కూడా రియాక్ట్ అయితే అవ్వవలసేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. అయితే మీ యొక్క సహాయాన్ని కోల్పోవడము లేదంటే చాలా సులభం అయితే అవుతుందండి. మీ కోపం వల్ల రెండు రకాలుగా నష్టాలు అయితే జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి ఆరోగ్యం దెబ్బతింటుంది, లేదంటే ఆరోగ్యం అనవసరమైనటువంటి కోపం అనేది ఒత్తిడికి, రక్తపోటు అంటే బీపీ ఇటువంటివి అన్నీ కూడా సరిగా నిద్ర లేకపోవడము, ఇటువంటి అన్ని సమస్యలు కూడా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. ఇక అయితే అలాగే మీ యొక్క సంబంధాలు దెబ్బతింటాయండి. అలాగే మీరు అయితే కోపంలో అటువంటివి అన్ని మాటల వల్ల మీ యొక్క ఆత్మీయులు, కుటుంబ సభ్యులు చాలా అంటే చాలా బాధ పెట్టవచ్చును. ఆ తర్వాత మీరే అయ్యో వాడిని ఇలా అలా అనవసరంగా అన్నాను అని చెప్పి బాధపడినా కూడా ఆ తిరిగి ఆ యొక్క మాటను అయితే వెనక్కు తీసుకోలేరు. కాబట్టి మీరు చేయవలసింది మొట్టమొదటి పని ఏంటి అంటే రేపటి రోజున మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవడం, మీ యొక్క పనిలో అంటే పెట్టుకోవడం అనేది చాలా అవసరం అండి. ఏదైనా కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని రెచ్చగొట్టినా కానీ మీరు ఏమాత్రము కూడా రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఉండడానికైతే ప్రయత్నించండి. ఏదైనా విషయంలో కోపం వస్తుంటే మాత్రం వెంటనే అక్కడి నుండి అయితే రెండు నిమిషాలు పక్కకు వెళ్ళి ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఆ తరువాతనే మాట్లాడండి, కూల్గా ఉండండి అనేది రేపటి రోజున అయితే మీరు ఈ విషయాన్ని అయితే చక్కగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు అయితే ఇంకా రేపటి రోజున మిమ్మల్ని ఎంతమంది రెచ్చగొట్టినా కూడా, ఏమైనా ఆవేశపూరితమైనటువంటి మాట్లాడినా కూడా మీరు అయితే రేపటి రోజున మీ యొక్క కోపాన్ని అంతా కూడా అదుపులో ఉంచుకొని అన్ని రకాల శుభకార్యాలతో మీకు అయితే ఖచ్చితంగా జరగబోతుందండి. ఇక రేపటి రోజున అయితే మీరు శని భగవానుడు అంటే ఈ యొక్క రాశి వారికి చాలా మేలు చేయబోతున్నాడు అని చెప్పాలి. అంటే కుటుంబ పరంగా, అలాగే మీ యొక్క ఇల్లు, అలాగే మీ యొక్క సుఖ సంతోషాలు, మీకు తగినటువంటి వాహనాలు సంబంధించినటువంటి విషయాల్లో శని భగవానుడు మీకు అంతా కూడా మంచి నిర్ణయం తీసుకునే విధంగా దారి చూపించబోతున్నాడండి. చాలా లోతుగా మీరు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మీకు అంతా మంచి విజయాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే మంచి ఓర్పును నేర్పును ఇస్తాయండి. తొందరపడి ఏ పని కూడా చేయకూడదు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. ఉదాహరణకు రేపటి రోజున అంటే కొత్త ఇల్లు కొనుక్కోవాలి కానీ, లేదంటే మారాలి అని కానీ అనుకుంటే దానికి సంబంధించినటువంటి కొన్ని బకాయిల గురించి కానీ, లేదంటే డాక్యుమెంట్లు సరిగా ఉన్నాయా లేదా అనేది అయితే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. తరువాతే మీరు కొత్త బండి లేదంటే కొత్త కారు లేదంటే కొత్తగా కొనుగోలు ఏదైనా కానీ కొనుగోలు చేయాలా లేదా అని పూర్తిగా రీసెర్చ్ చేసి నిజంగా అది మనకు అవసరమా లేదా అని చెప్పేసి ఆలోచించిన తర్వాతే ఏదైనా చేయండి. ఇక అంతేకాని పక్కింటి వాళ్ళు కొన్నారు, లేదంటే ఎదురింటి వాళ్ళు కొన్నారు, వారు చేస్తున్నారు, వీరు చేస్తున్నారు అని తొందరపడి తప్పు మాత్రం ఎటువంటి కూడా చేయకండి. ఏ వస్తువులు కూడా కొనుగోలు చేయొద్దు. అలాగే ఉద్యోగం మారేటప్పుడు విషయంలో కానీ, లేదంటే మిమ్మల్ని అంటే మీ యొక్క పై పై అధికారులు ఏదైనా మాట అన్నా కాడ తిడతారు, వెంటనే రియల్ అంటే రియలైజ్ చేసి ఆవేశపూరితంగా నిర్ణయాలు అనేవి మాత్రం అసలు తీసుకోకుండా కొత్త ఉద్యోగం వచ్చే వరకు పాత ఉద్యోగం అంతా కూడా ఓపికగా ఉండాలి. అలాగే శని భగవానుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని కష్టపెట్టాలి అని చెప్పి అస్సలు చూడరు కదండి. కానీ మిమ్మల్ని ట్రాన్స్ఫర్లో కానీ ఈ విధంగా ఏదో ఒక టెన్షన్లు అనేవి పెట్టాలి అని చెప్పి ఓపికలుగా సహనాన్ని పరీక్షించాలి అని చెప్పి చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆ ఈ పరీక్షల్లో గనక మనం నెగ్గినట్లయితే భవిష్యత్తులో మీకు తిరుగు అనేది ఉండదండి. ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు అసలైన అసలు మనం మంచి చేసేటువంటి మనకు మంచి చేసినా కూడా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. రేపటి రోజున ఏంటంటే మీకు రాహువు మూడవ ఇంట్లో, కేతువు తొమ్మిదవ ఇంట్లో ఉండడం వల్ల చాలా శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మీకు పొందుకోబోతున్నారు. అలాగే రేపటి రోజున మీకు సంవత్సరం అంతా కూడా ప్రతి విషయంలో కూడా చాలా అంటే చాలా ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తారు. సాయంత్రం లోపు మీకు తగిలేటువంటి సంచలనమైనటువంటి కొన్ని శుభవార్తలు కూడా వింటున్నారన్నమాట. మీకు ఉన్నటువంటి బద్ధకాన్ని మొత్తము కూడా పోగొట్టుకొని రేపటి రోజున చేసేటువంటి పట్టుదలతో చేసేటువంటి పనిలో కూడా మీకు అంతా కూడా విజయాన్ని ఎదురు అంటే విజయాన్ని తీసుకోవడానికి మీకు బాగా ఉపయోగపడుతుందండి. ఇక అలాగే మాట్లాడేటప్పుడు పనులు అంటే మార్కెటింగ్ లాంటి రంగాలు ఉన్నటువంటి వారికి రేపటి రోజున సహాయము అనేది అందబోతుంది. మీరు నలుగురిలో ధైర్యంగా మాట్లాడగలుగుతారు. అంతేకాకుండా దైవ బలము అనేది రేపటి రోజున మిమ్మల్ని వెన్నట్టి ముందుకు రక్షిస్తుంది. అంటే మీకు తెలియకుండానే ఒక అదృష్టపు శక్తి అనేది మిమ్మల్ని రేపటి రోజున కాపాడుకుంటూ ఉంటుందండి. మీరు ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకున్నా చివరి నిమిషంలో అయినా కానీ ఏదైనా కానీ మీకు సహాయం అనేది అందించడం కానీ, అనుకోకుండా ఒక సమస్య నుండి మీరు బయటపడడం కానీ ఇటువంటివి అన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇక అలాగే గురువు ఆశీర్వాదాలు, పెద్ద దీవెనలు రేపటి రోజున మీకు బాగా లభించబోతున్నాయి. ఆ యొక్క దైవశక్తి మీలో బాగా రెట్టింపు అవుతుందండి. ఇక మీ యొక్క జీవితంలో ఒక విషయం గురించి వివరంగా తెలుసుకోబోతున్నారు. అలాగే ముందుగా డబ్బు, ఆర్థిక పరిస్థితి రేపటి రోజున అన్ని ఆర్థిక పర్వాలేదు అన్నట్లుగానే మీకు అనిపిస్తుంది. అంటే విపరీతమైనటువంటి డబ్బు వచ్చి పడుతుందని కాదండి, కానీ డబ్బుకు విపరీతమైనటువంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇక అలాగే మీ యొక్క అవసరాలకు ఏ విధంగా అయినా కానీ డబ్బు అనేది రేపటి రోజున మీ యొక్క చేతిలో ఉంటుంది. ఖర్చులు అనేవి కూడా మీకు బాగానే ఉంటాయి. ఇక ముఖ్యంగా ఇంటి కోసం అయితే అలానే వాహనాల కోసం ఇటువంటివి అన్నీ కూడా రేపటి రోజున ఖర్చు అయితే పెట్టవలసినటువంటి అవసరాలు అయితే రావచ్చు. అలాగే శుభవార్తలు ఏమిటి అంటే అప్పుల బాధలతో చాలా కాలంగా ఇబ్బందులు పడేటువంటి కొంతమంది వ్యక్తులకు ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కొంతమంది విముక్తి అయితే కలగబోతుందండి. అంటే పాత అప్పులు తీర్చడానికి ఏదైనా కానీ కొత్త మార్గాలు అనేవి దొరకడం కానీ, మీరు ఏదైనా కానీ ఇచ్చినటువంటి డబ్బు అనేది తిరిగి మళ్ళా రావడం కానీ ఇటువంటివి అన్నీ కూడా రేపటి రోజున జరగవచ్చు. దీనివల్ల ఏంటంటే అండి మీరు అయితే మానసికంగా చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఇక కెరియర్ అంటే ఉద్యోగం, వ్యాపారం ఇటువంటి విషయాల్లో విద్యార్థులకు, నిరుద్యోగులు చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి సమయము. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితము అనేది రేపటి రోజున అయితే మీకు వస్తుంది. కాబట్టి బద్ధకాన్ని పూర్తిగా విడిచిపెట్టి రేపటి రోజునైతే చక్కగా చదువుకోనండి. రేపటి రోజున వాయిదా చేయకుండా చెప్పి ఎటువంటి నిర్ణయాలు అని కూడా ఎటువంటివి కూడా వాయిదా వేయకండి. మీరు కష్టపడితే మీకు అంతా కూడా మీదే అన్నట్లుగా దానికంటే చాలా అంటే చాలా ఎక్కువగా మంచి పాజిటివ్నెస్తో రేపటి రోజున మంచి ఉద్యోగాలు అయితే మీకు లభించబోతున్నాయి. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండండి, ఉండకండి. ఇంటర్వ్యూలకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అలాగే మీ యొక్క కంపెనీల గురించి కూడా పూర్తిగా మీరు తెలుసుకున్న తర్వాతే ఆ తర్వాతనే మీరు ఆ యొక్క పనులన్నిటినీ కూడా సమర్థవంతంగా చేసుకోనండి. మీకు ఇక సమా అంటే సమావేశాలు ఇటువంటివి అన్నీ కూడా చెప్పేటువంటి అండ్ మంచి మంచి అవకాశాలు కూడా చేజారిపోతాయి. కాబట్టి ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కూడా రేపటి రోజున కొంచెం ఒత్తిడిగా ఉన్నా కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే మీరు అయితే మీ పై అధికారుల చేత రేపటి నుంచి అందరికన్నా కూడా మంచి ప్రమోషన్లు లేదంటే మంచి పేరును, మీ యొక్క జీవితంలో పెంపును, అంటే మీ యొక్క జ జీతంలో పెంపును, మంచి శుభవార్తను అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు అని చెప్పాలి. అధికంగా వినిపిస్తాయండి. అలాగే ఇది అంతా కూడా ఎంతో సులభంగా ఏది కూడా దొరకదు అన్నమాట. అంటే కొన్ని సూచనలు అయితే రేపటి రోజున తెలుసుకోబోతున్నాయి. అంతేకాకుండా రేపటి రోజున మీకు తెలిసినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే అనవసరమైనటువంటి గొడవల జోలికైతే అసలు వెళ్ళకండి. కోపాన్ని అధికంగా పెంచుకోకండి. మీరు ఎంత ప్రశాంతంగా ఓపికగా ఉంటారో మీ యొక్క పని అంతా కూడా అలా విధంగా సాగిపోతూ ఉంటుంది. ఇక మీ యొక్క అతి మంచితనం ఇంకా మీరు ఇంకా ఇంకా రాజకీయాల్లో రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజున చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. కొత్త పదవులు, కొత్త బా బాధ్యతలు వచ్చినటువంటి అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసుకునేటువంటి వారికి నిదానంగా వ్యాపారంలో పుంజుకోగలుగుతారు. అలాగే కొత్తగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా, డల్గా ఉన్నటువంటి వారు కూడా బిజినెస్లో కూడా రేపటి రోజున అంటే కొంచెం మెరుగ్గా నడవడము మీకైతే అనిపిస్తుందండి. అంటే కొత్త కస్టమర్లు వస్తారు. అయితే వ్యాపారం భాగస్వాములు అంటే పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి వారు కూడా వారితో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున రెండు ఉండాలి. ఇక ముఖ్యంగా డబ్బు విషయంలో, లెక్కల విషయంలో అయితే చాలా పారదర్శకంగా క్లియర్గా అన్ని విషయాలు కూడా మీకు తెలుసుకునే విధంగా ఉండాలి. లేదంటే గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా దృష్టిలో పెట్టుకొని వారితో కొంత నిదానంగా వ్యవహరించడము అనేది చాలా మంచిదన్నమాట. ఇక అదే విధంగా మీరు అయితే దెబ్బ తగిలినటువంటి ప్రమాదం కూడా ఉందండి. ఇక కుటుంబంలో జీవితం, వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే కనుక రేపటి రోజున చాలా సున్నితమైనటువంటి సమయము. రేపటి రోజున మంచి విషయము అయితే మీకు ఉంటుంది కనుక మీకు కుటుంబ సభ్యులు, మీ యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ముల నుండి, అక్క చెల్లెల నుండి పూర్తి సపోర్టు అనేది మీకైతే రేపటి రోజున పొందుకోబోతున్నారు. మీరు ఏ ఇబ్బందిలో ఉన్నా కూడా వాళ్ళు అయితే మీకు అండగా నిలబడతారు. ఇంట్లో బయట కూడా అనుకోనటువంటి వాతావరణం అయితే రేపటి రోజున మీకు అధికంగా కనిపిస్తుంది, సానుకూలంగానే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మీ ఇరువురి మధ్య చిన్న చిన్న అపార్థాలు, ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. ఇక కాబట్టి మీరు అయితే దీని కారణంగా అయ్యో మేము కోపంలో లేదు, ఈ యొక్క ఒత్తిడి కావచ్చు, లేదంటే ఉదాహరణకు ఆఫీస్ నుండి అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు మీ యొక్క భార్య లేదంటే భర్త ఎవరైనా కానీ మామూలు విషయాలు అడిగినా కూడా మీరు చిరాగ్గా ఇటువంటి సమాధానాలు అనేది చెప్పవచ్చు. దానివల్ల నిన్ను పట్టించుకోలేదు అని చెప్పి మీరు బాధపడుతూ ఉండవచ్చు. లేదంటే వారు ఏదైనా కానీ చెప్తే మీకు ఫోన్ చూస్తూ వండుకోవడం, ఇటా వినకుండా ఉండడం, మీకు చెప్పేది వినడం వల్ల వినడం లేదు అని చెప్పి మీ దగ్గరకు వచ్చి కొంచెం కోపంగా గొడవ పెట్టుకునేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పాలండి. కాబట్టి రేపటి రోజున భార్యాభర్తలను ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి సమయం అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవాలి. ఇక రేపటి రోజున మీ యొక్క ప్రేమికుల పరంగా చాలా అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవాలండి. సహనము ఓపికతో రేపటి రోజున అయితే మీరు కొంచెం నిదానంగా మీ యొక్క బంధాన్ని అయితే కాపాడుకునేటువంటి రెండు ముఖ్యమైనటువంటి ఆయుధాలు అని చెప్పాలి. ఇక ఆరోగ్యంగా కూడా మీరు మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా రేపటి రోజున పర్వాలేదు అన్నట్లుగానే ఉంటుంది. పెద్దగా అనారోగ్య సమస్యలు కూడా ఏమీ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టవు. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కోపము, ఒత్తిడి వలన మీకు బీపీ, తలనొప్పి, అలాగే నిద్రలో ఉండేటువంటి సమస్యలు రావచ్చండి. ఇక అలాగే రేపటి రోజున అయితే మీకు చాలా అనుకూలమైనటువంటి రోజు. దైవం వచ్చేసి చక్కగా మీకు అయితే కనకదుర్గమ్మ తల్లి యొక్క గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారిని అయితే నిమ్మకాయలు, ధూపం, దీప నైవేద్యాలతో అమ్మవారిని అయితే చక్కగా పూజించుకోనండి. శత్రుభయాలు అనేవి నశించ నశింపచేస్తుంది ఆ తల్లి. రేపటి రోజున కూడా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా లభించబోతుందండి.